ఫ్రెండ్స్, చికెన్ అయితే చేస్తాను చెప్పినా కదా, ఇప్పుడైతే చికెన్ చేస్తున్నా. టైం అయిపోయింది, లేట్ అయింది. కూరగాయలకు పోయి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ చేస్తున్నా. ఆయిల్ వేసిన, కొద్దిసేపు అయితే ఆనియన్స్ వేస్తా. అయితే ఆనియన్స్ కూర చెంచలేదా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం వాటర్ వచ్చేంత వరకు మగ్గాలి. ఈరోజు అయితే సండే, మీరేం చేసుకున్నారో ఫ్రెండ్స్ నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నీకు వస్తలేదు. పొద్దునైతే వంకాయ ఎండు చేపలు చేసినాము, ఇప్పుడైతే చికెన్ తీసుకొచ్చింది, చికెన్ చేసినాం. నిన్న మొన్న కొంచెం బాగాలేకున్నా అందుకని చేయలేకపోయినా. ఈరోజు ఓకే ఫ్రెండ్స్, కూర అయితే ఉడికింది. కొంచెం టమాటాలు వేయాలి. టమాటాలు వేసి మళ్ళీ కలుపుతాను. టమాటాలు వేసి ఈ టమాటాలు ఉడకాలి. ఈ టమాటాలు ఉడికినాక కారము, సాల్ట్ అన్నీ ఒకటేసారి వేస్తే అయిపోతుంది. 5 మినిట్స్ అయితే టమాటాలు ఉడుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉడికినట్టుంది.
Yummy yummy chicken Archana.
chicken Masala,
కొత్తిమీర.
కొత్తిమీర, మసాలా, మసాలా అయితే అయిపోయింది. ఇప్పుడు ప్యాకెట్ మసాలా ఇచ్చినాం ప్రస్తుతానికి.
ఓకే ఫ్రెండ్స్, అది కొత్తిమీర వేసినా మసాలా వేసినా జస్ట్ ఇట్లా కలపడమే. 5 మినిట్స్ అయితే తిప్పడమే, ఇంకా అయిపోయింది. సరే ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్. ఈ సండేనైతే మీరు ఏం చేసుకున్నారో నాకైతే చెప్పండి ఫ్రెండ్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అర్చన వీడియో మీకోసం చాలా కష్టపడి తీస్తుంది, మీరు సబ్స్క్రైబ్ చేస్తలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ క్లిక్ గట్టిగా గుద్దండి. Please please subscribe, like, share me my fans.
సరే ఫ్రెండ్స్, అందరికి బాయ్.